అనకాపల్లి జిల్లా అనకాపల్లి వ్యక్తిగత కేసుల్లో ఇరుక్కుపోతున్న సీఎం రమేష్ ఆ కూటమి ఎంపీ అభ్యర్థి అనేక వ్యక్తిగత కేసుల్లో ఇరుక్కుపోయిన సీఎం రమేష్ కూటమి ఎంపీ అభ్యర్థ అని వైకాపా అనకాపల్లి లోక్సభ ఇన్ఛార్జ్ ఆడారి కిషోర్ కుమార్ మీడియా ద్వారా ప్రశ్నించారు గతంలో ఎన్నికల సమయంలో టీడీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అప్పటికప్పుడు ఎలక్షన్ తాయిలంగా నిర్ణయించిన పసుపు కుంకుమలు ప్రజలకు అందిస్తే తప్పు కాదని వైసీపీ ప్రభుత్వంలో ప్రజలకు ఎప్పటి నుండో అందుతున్న సంక్షేమ పథకాలు ఇప్పుడు ఇవ్వడం ఎన్నికల కమిషన్కు తప్పైందా నాడు తప్పు కానిది నేడు తప్పు అని అన్నారు ప్రతి అంశంపై అడారికిషోర్ మీడియా ద్వారా వేస్తున్న సైతిక ప్రశ్నలకు కూటమి నేతలు సమాధానం చెప్పాలా అని అన్నారు కేవలం డబ్బు మాత్రమే ఉంటే చాలదని కాస్తంత విషయం జ్ఞానం కూడా ఉండాలని ఎద్దేవా చేశారు ఎంపీ రమేష్ కేసుల చిట్టాను మీడియాకు అందించారు పెను దుమారం సృష్టిస్తున్నటువంటి అంశం మరీ ముఖ్యంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పరాలు సంక్షేమ పథకాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా విస్తరిస్తున్నటువంటి పనులు ఏదైతే డీబీటీ డైరెక్ట్ బెనిఫిషియరీ ఉందో డీబీటీ ఆ డీబీటీని ఈరోజు మేము ఎలక్షన్స్ అయిపోయే వరకు రద్దు చేస్తున్నామని చెప్పి ఎలక్షన్ కమిషన్ అనటం చాలా శోచనీయంగా ఉంది నేను రిక్వెస్ట్ చేస్తాను వి ఆల్ హ్యావ్ డ్యూ రెస్పెక్ట్స్ ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ కమిషన్ ఆఫ్ ఆఫ్ ఇండియా అండ్ ఆంధ్రప్రదేశ్ సార్ గత నలభై సంవత్సరాల నుంచి ఎన్నికలలో పోటీ చేసిన అభ్యర్థులు ఆయా పార్టీలు ఆయాచితంగా కేవలం ఎన్నికల ముందు మాత్రమే ప్రవేశపెట్టినటువంటి గతంలో తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టినటువంటి పసుపు కుంకుమ పథకం కూడా ఎన్నికల ముందు ఇరవై రోజులు మాత్రమే ఇవ్వడం జరిగింది దాన్ని డైరెక్ట్గా అకౌంట్స్లో ట్రాన్స్ఫర్ చేసిన సమయాల్లో ఈరోజు డిపిడి ఏదైతే రైతు భరోసా ఆసరా మిగతా పథకాలన్నీ కూడా డైరెక్ట్ పెన్షనర్స్ కూడా వెళ్ళేటువంటి పథకాలని ఎలక్షన్ కమిషన్ ఇది ప్రజలందరూ కూడా ఎక్కడ అక్కడ డిస్కషన్ చేస్తున్నారు కనుక మీరు ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను ఎలక్షన్ కమిషన్ అడుగుతా ఉన్నాను మీడియా ప్రతినిధుల ద్వారా రెండో కోట్ల రూపాయలు స్కామ్ లో అని చెప్పి అన్ని పత్రికలు నేషనల్ మీడియా కూడా ఎటెన్షన్ ఇచ్చి ఉన్నాయని చెప్పని చెప్పకనే చెప్పడం గతంలో జరిగింది ఇలాంటి వ్యక్తికి ఎందుకు ఓటు వేయాల్సిన అవసరం ఉంది స్వయంగా ఆ పార్టీకి సంబంధించిన జీవి నరసింహారావు గారు పార్టీకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి లెటర్స్ పెట్టి మీలాంటి వ్యక్తులు ఇక్కడ చట్టసభల్లో ఉండకూడదు ఇలాంటి వ్యక్తులు బీజేపీలో తీసుకోవద్దని కూడా గతంలో నరేంద్ర మోదీ గారు చెప్పడం జరిగింది మరి నాకు అర్థం కాబట్టి గతంలో మోడీ గారి బాగా భూములు తిట్టి ధర్మపోరాణ దేశం ఈరోజు మళ్ళీ అదే వ్యక్తిని అనకాపల్లి ప్రాంత ప్రజలు కాదు విశ్వసించట్లేదు నాయకులు వారి యొక్క ఓటర్లకు ఇష్టపడి మరి కన్విన్స్ అయ్యి కాంప్రమైజ్ అయిపోయినట్టుగా ఉన్నారు అందువల్ల ఈ ప్రాంతంలో మీ యొక్క కత్నం ఖచ్చితంగా చెల్లదు చల్లబోదు మీ పైన పలు కేసులు ఉన్నాయి ఈ కేసులు ఉన్నాయా లేదా అనేది సీఎం రమేష్ ఈ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది మీ మీద ఒక డాక్యుమెంట్ రిలీజ్ అయింది ఇవన్నీ కూడా వాస్తవాలు ఎఫ్ఐఆర్ కాపీలు ఉన్నాయి మీ పైన మీరు బ్యాక్ లక్ష చేసిన విషయాలు ఉన్నాయి జీవీ నరసింహ స్వయంగా లెటర్ రాసి ఉన్నాయి జాతీయ మీడియాలో మీరన్నీ మాట్లాడినటువంటి విషయాలన్నీ కూడా మీ పైన పూర్తిగా వేయడం జరిగింది ఇవన్నింటికి కూడా మీరు సమాధానం చెప్పాలి మన ఏపీ ఎంపీ రాధాకృష్ణ గారు ఇంటర్వ్యూలో కూడా ఈయన మాట్లాడుతూ అనకాపల్లి ప్రాంతానికి మీరు కేవలం డబ్బు బాధంతో వెళ్ళారని చెప్పి డైరెక్ట్ సూటిగా ఒక ప్రశ్న అడిగినప్పుడు సీఎం రమేష్ తప్పన పడిపోయాడు అసలు ఇక్కడ ఉన్నటువంటి మూలాలు ఏంటి ఆయన గత సంవత్సర కాలంలో నేను ఇక్కడ ఎంపీగా పోటీ చేద్దాం అనుకుంటే ఏ గ్రామానికైనా ఏ మండలానికైనా ఒక వాటర్ పంప్ కానీ ఒక స్టూల్ ఒక బ్యాగులు కానీ లేదా ఒక సీసీ కోడ్ కానీ వేయించడా దయచేసి ఇక్కడ ప్రజలు దయచేసి విజ్ఞతతో ఆలోచించేయండి వారు కేవలం డబ్బు సంచులతో వచ్చి ఇక్కడ డబ్బు మోటార్ ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ల్యాండ్ బ్యాగ్ అంతా కూడా ఎత్తుకోవడానికి సిద్ధంగా ఉండాలి తప్ప ఇక్కడ ప్రాంత ప్రజలు ఏదో చేద్దామని ఆలోచన వ్యక్తులు కాదు విచక్షణతో ఆలోచించండి నాయకులు కాంప్రమైజ్ అయ్యారు కేవలం వారికి డబ్బు సంచులు అందుదే అని చెప్పండి కానీ ప్రజలు నేను తెలుగుదేశం పార్టీలో పనిచేశాను కాబట్టి నాకు తెలుసు అక్కడ కూడా విశ్వసనీయతగా ఉన్నటువంటి వ్యక్తులు ప్రజలు చాలా మంది ఉన్నారు వాళ్ళు కూడా కొంత ఆలోచన చేసి లోకల్ ఉన్నటువంటి వ్యక్తికి పూర్తిస్తే మద్దతు పలకాలని చెప్పి తెలియజేస్తా